ఎంత అందం నానా.
పౌర్ణమి రోజు ఇంకా చాలా అద్భుతంగా ఉంటది.
ఇంకా చూ అది కాదు, ఈ పద్మసరోవరం ఎంత శుభ్రంగా ఉంది, అలా కలకల్లాడుతూ స్వచ్ఛమైన జలాలతో, పైన చంద్రుడు, చంద్రకాంతితో ఉన్నటువంటి అమ్మవారు, ఎంత చరిత్ర కలిగినటువంటి నేలలో పుట్టావు నాన్న, ఎంత గర్వించాలి నాన్న. అమ్మా
ఎన్ని వందల ఏళ్ళ నుంచి.
ఎంత గొప్ప చరిత్ర కాదు నేను అనేది, ఇంత గొప్ప చరిత్రకి వారసులం కదా మనం. ఎంత పొంగిపోవాలి మనం, ఎంత పొంగిపోవాలి, ఎంత ఆనందించాలి, ఎంత సంతోషించాలి. గుగుండ్ర మండపం. మేము ఇక్కడ చెప్పాను కదా రెండు వేలలో అంటే పాతికేళ్ల క్రితం అష్ట అంటే నాకు పాతికేళ్ళు ఉన్నప్పుడు పాతికేళ్ల క్రితం ఈ ఈ ఏమంటారు ఈ స్టాళ్ళులోంచి ఇలా బయలుదేరి వెళ్ళేవాళ్ళం. ఈ ఇంచుమించు ఈ టైం అయ్యేది. ఏంటన్నా అమ్మవారు అన్నమయ్య, తిరుపతి ఎంత భాగ్యం నాన్న, ఎన్ని డబ్బులు ఇస్తే వస్తుందానా. పుచ్చుకోనా నెలము అమ్మా. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళాను అనుకో, నేను వెళ్తే పూజారికి వేస్తాం, పూజారికి వెయ్యిపోయినా ఆయనకు నడుస్తుంది. పెద్ద గుడి కదా, చిన్న గుళ్ళో వెయ్యాలి. కానీ ఇలాంటి తల్లులకి ఎవరిస్తారు? అవ్వా డబ్బులు జాగ్రత్త, ఐదు వందలు అది. జాగ్రత్త అమ్మ. ఏం పేరు నీ పేరు? జయమ్మ. ఏ ఊరమ్మా? జాగ్రత్తమ్మ, జాగ్రత్త. ఈవిడెవరో జటాజుటలు ధరించింది. తమిళ
తెలుగు.
తెలుగేనా? ఏం పేరు మీ పేరు?
నాకు పేరు లేదు నాన్న.
పేరు లేదు, అటు అటు తీయాలి.
అవ్వ అంటారు, అవ్వ అంటారు, అవ్వ.
అవ్వ అవ్వ జాగ్రత్త, ఖర్చు పెట్టుకుంటావా?
ఏంటిది నాయన?
డబ్బులు
డబ్బులే కానీ అది ఎంత?
ఐదు వందలు.
నా మూట మీద పెట్టు.
జాగ్రత్త జాగ్రత్త అమ్మ, ఏదైనా కొనుక్కోండి, తినండి. ఏ ఊరవ్వా?
మాది మంగాపట్నం.
ఇక్కడే. ఓ సంతోషం.
మంగాపట్నం.
గోవింద తల్లి తల్లి. ఇలాంటి వాళ్ళకి ఎవరు చూస్తారు? నాకైతే భగవంతుడు అమ్మవారు శక్తినిచ్చి గర్భవంతుడు బాగున్నాడు.
జాగ్రత్త మా అమ్మ, జాగ్రత్త. భగవంతుడి శక్తినిచ్చి వీళ్ళందరికీ ఒక ఆశ్రయాన్ని ఏర్పాటు చేసి
గురూజీ సార్ ఒక్క నిమిషం.
ఫోటోనా దాన్ని వెలుగులోకి రా. ఎంత జనంతో ఇక్కడ రాఘవేంద్ర స్టోర్ అని ఒకటి ఉంటుంది. వాళ్ళ షాప్ ఇదే మరి అట్టుందా, ఫ్రంట్లో ఉంటుంది, లెఫ్ట్లో ఉంటుంది. వాళ్ళ షాప్లోకి వెళ్ళే వాళ్ళమే. దాని ఫోటో ఉంటుంది.
రాపోయిన గురూజీ.
ఏం పేరు పట్టుకో. అయ్యయ్యో, వీడికి ఇంగ్లీష్ ఇవ్వాలి కదా. నన్ను అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
నేను రోజు అనుకోవాలి నాయన, సెల్లు చూడు కాదని చెప్పను, కానీ సెల్లు మాత్రమే చూడకు. నేనా అక్కడ వెనకాల అమ్మాయినా నవ్వేది?
అక్కడ వాళ్ళ అమ్మ ఉండేది.
ఆహా, ఓకే, బొమ్మరిల్లు మమ్మీ. ఇప్పుడు చదువు నాయన, మేము వింటాం.
వాళ్ళ మమ్మీ.
నేనా
మంత్రం చదివిపో, మేము వెళ్ళాలి, పొద్దున్న లేవాలి. హరే కృష్ణ చెప్పు, చూసి చెప్పు నాయన, నైన్త్
హరే కృష్ణ.
బాగా చదివి చెప్పు నాయనా, అక్కడ
క్లాసు.
వాడు ఎత్తర పోతున్నాడు.
ఏముందో చూసి చెప్పు.
ఆ పోనీ ఇటు తిరుగుతానులే చెప్పు.
నువ్వు చూసి అంటే చెప్పు. ఇప్పుడు సామి చెప్పారు కదా, అదే చెప్పు.
అమ్మ పూలు అమ్ముతావుగా, ఉండు వాడా చదువు నేను, మేము వెళ్ళాలి, నువ్వు కూడా పోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ, నైన్త్ క్లాస్ కదా, చదువు తండ్రి.
చదువుకో, మంచిదే కదా చెప్తున్నాడు.
హరే రామ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
ఇదేంది నానా?
కాన్వెంటా?
ఇంగ్లీష్ తెలుగు మీడియం సార్.
హరే కృష్ణ హరే కృష్ణ
అవునమ్మ, తెలుగు రాదన్నాడే.
వాడికి భయం వేసి వాడు ఏం
హరే కృష్ణ హరే కృష్ణ.
ఒరే ఎందుకురా, నువ్వేం
చెప్తున్నాడు వాడికి అర్థం అవ్వటం లేదు.
ఇప్పుడు స్వామి చెప్పించారు చూడు, అదే ఓకేనా?
భయపడకు, నీకు తెలుగు కావాలా తెలుగునా నాన్న? తెలుగు సుఖమా?
ఇప్పుడు స్వామి నీకు నోటు చెప్పించినారు చూడు, అదే.
తెలుగు ఇవ్వనా? నువ్వు ఇంగ్లీష్ వీళ్ళకి సుఖమని ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియం పిల్లకాయలు కదా అని చెప్పు నాన్న. ఇదేనా అదేనా?
హరే రామ
చెప్పు చెప్పు నాన్న బంగారు
హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే.
నాయన, నేను ఒకసారి చెప్తాను, కరెక్ట్గా చెప్పే, మేము వెళ్ళాలి. చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
నువ్వు రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. నీకు తెలుగు కావాలా ఇంగ్లీష్ కావాలా?
ఇంగ్లీష్.
చెప్పు నన్ను బంగారు చందాను. అమ్మ వస్తాను తల్లి. నాయన కౌశికు హరే కృష్ణ బంగారు. అమ్మ పూలు పూలు నాలుగు మూరలు. మేము రేపు పొద్దున్నే ఊరు వెళ్ళిపోతాం, దేవుడికి పూలు తెచ్చే వాళ్ళకి ఇంకా సార్లే ఇవి వాడతా అని చెప్పాం.
తీసుకో,
ఆరు మూరలు పైన ఉన్నాయి
సరే సంచిలో పెట్టు.
కవర్లు వేసి
ఎంత ఇవ్వాలి చెప్పు.
స్వామి. యాభై రూపాయలు స్వామి మూర.
ఆరు మూరలు ఇప్పుడు నా దగ్గర వాళ్ళకి దానం చేశాను, ఎంత ఉన్నాయో చూస్తా.
అది సరే.
ఉంటాయిలే, ఉండకుండా ఉండదు, దేవుడు లేడు.
ఇంకా కూడా ఎక్కువ చేసేది చేసేది.
ఏడు మూరలు సార్.
ఎంత తీసుకుంటావు తీసుకుని ఇవ్వు.
స్వామి మీదే బోని స్వామి.
ఆహా బోని కానీ thank you. నీ దగ్గర పూలు కొనడానికే వచ్చినట్టున్నావు. దేవుడికి పొద్దున్నే పూలేసి మళ్ళీ తొమ్మిదింటికి తీసేయాలి అంతే.
మళ్ళా మళ్ళా గడి యాభై ఎనిమిది
యాభై ఏముంది స్వామి? యాభై ఏముంది?
ఇంకేమన్నా ఇవ్వు మరి అయితే.
ఇవి కట్టాలి స్వామి.
ఏం లేదు స్వామి, ఇడుపులు లేదు స్వామి, ఇడుపులు ఉన్నాయి కావాలంటే ఇడుపులు ఇచ్చి పంపించాను.
తులసి తులసి అన్న ఉందా? తులసి కావాలి.
పట్టుకోండి, కట్టాలి.
పెట్టుకో, నువ్వు పెట్టుకో, మాకు చాలు, మాకు చాలు.
అవి ఆరు మూరలు దాకా ఉన్నాయి.
దా దా అట్లా చాలు చాలు కదా. సరేనా, ఒక్కసారి ప్రణామం చేసుకోవాలి. ఇదే రాఘవేంద్ర ఆ పక్కన
హుహు.
చూడు చూడు అసలు ఎంత అందమో అది చూడు.
హ్మ్. కొన్ని వందల వందల ఏళ్ళ నుంచి ఆ చంద్రుడు ఇక్కడ గోపురం.
గోపురం పక్కన చంద్రుడు. కాదనా అసలు చూడు అసలు ఆ చంద్రుడు ఆ గోపురం రంగులు మారుతూ, చెప్పండి ఎన్ని కోట్లు పెడితే వస్తుంది ఆనందం.
లొకేషన్ కట్టడం కూడా ప్రభు చంద్రుడికి చాలా అద్భుతంగా ఉంటది.
వాళ్ళకి తెలీదా?
పౌర్ణమి వెలుగు కుందికి పౌర్ణమి
వాళ్ళకి తెలీదా నాన్న?
లొకేషన్ తిరుచానూరు.
వాళ్ళకి తెలీదు. అందుకనే <laughs> శోభనమే శోభనమే వైభవముల పావనమూర్తికి శోభనమే, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు పెద్ద అంటూ అన్నమయ్య చేత ఆరాధనలు అందుకున్నటువంటి అమ్మ. అమ్మ మా భాగ్యం నాయన. ఒక సాష్టాంగం చేసేసి వెళ్ళిపోదాం నాయన. నారాయణ నారాయణ. అమ్మ పద్మావతి మాయకి జై.